నమస్కారం, Merzaa television కి స్వాగతం.
మండలము కన్నేపల్లి పంచాయతీ ముద్దులాపురం గ్రామం సార్. ముద్దులాపురం గ్రామంలో మాకు మూడు వందల ముప్పై తొమ్మిదిలో సర్వే నంబర్లో మూడు ఎకరాల పొలం ఉంది. ఆ పొలమునే కొంతమంది కబ్జా చేయాలని చూస్తున్నారు మా ఊర్లో వాళ్ళే. మా ఊర్లో వాళ్ళు చూస్తే ఎందుకు మీరు కబ్జా చేస్తున్నారు, మా దాంట్లోకి మా దాంట్లోకి ఎందుకు వస్తున్నారంటే, లేదు మాది మేము ఆక్రమించుకుంటాం, మాది ఇది మీది కాదని చెప్పి మమ్మల్ని వచ్చి కొట్టినారు సార్. మమ్మల్ని కొట్టిన తర్వాత పోలీస్ స్టేషన్ పోయినాము. పోలీస్ స్టేషన్లోకి పోయి వాళ్ళకి కేసు పెట్టినారు, మాకు కేసు పెట్టినారు. కేసు పెట్టిన తర్వాత వారం లోపలే వన్ బి అడంగాలు ఇది పాస్బుక్లు అన్నీ దొంగ పాస్బుక్లు అన్నీ సృష్టించినారు. యాడ సృష్టించినారు? ఇదే మీసేవలోనే సృష్టించినారు. సృష్టించి దాన్ని కోర్టుకు వేసినారు సార్. బాబు మీసేవలోనే సృష్టించి కోర్టుకు వేసినారు. ఎవరెవరు వేసినారంటే అది ఇది తిప్పేస్వామి, మా ఊర్లో రవి రవి అనే వ్యక్తి, తిప్పేస్వామి, వాళ్ళిద్దరు ఇద్దరు సాయంతో మీసేవలో చేసి మమ్మల్ని కోర్టుకు వేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటి నుంచి మేము తిరిగి తిరిగి సోలిపోయినాం సార్. ఎక్కడ మాకు న్యాయం జరిగేటట్లేదు. మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
రెండోదమ్మా.
సార్ మాకు కోర్టు ఇది ఎంఆర్ ఆఫీస్లో కాకుండా మీ సేవలో జరిగిందని మాకు దర్యాప్తులో తేలింది. మీరే న్యాయం చేయాలని దీన్ని తీసుకొని ఏందో ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. పోలీస్ స్టేషన్ వాళ్ళు కోరుకుంటున్నాం సార్. మాకు ఒకటే కాదు సార్, ఇట్లా ఇట్లా చాలా మంది చేస్తున్నారు, కానీ ఎవరు బయటికి రావడం లేదు సార్. ఎవరు బయటికి రావడం లేదు. జనాల కోసమన్నా ఇప్పుడు నేను బయటకు వచ్చి చెప్తున్నాను, ఖచ్చితంగా ఇట్లా అరగట్టండి సార్, అన్యాయాలను అరగట్టండి సార్. అరగట్టే వాళ్ళు ఉంటేనే బాగుపడతాం సార్. ఇప్పుడు ఇంతవరకు మేము ఎంత బాధపడినామంటే అంత బాధపడుతున్నాం సార్. మేము చాలా బాధపడుతున్నాం సార్. మాకు అసలు మేము కూడా ఏం లేకున్నాం సార్. ఆకుకూరలు అమ్ముకొని మేము బతికేవాళ్ళం సార్. ఆకుకూరలు అమ్ముకొని బతికేవాళ్ళు, ఆకుకూరలు అమ్ముకొని మా పిల్లల్ని చదివించుకొని పోషించుకుంటున్నాం సార్. మేము మమ్మల్ని ఇంత అన్యాయం చేస్తున్నారు. మాయాకట్ల ఇంకొకరిని అన్యాయం చేయకూడదని నేను ఈ మాట చెప్తున్నాను సార్.